జిల్లా అధ్యక్షులు పూసాల కృష్ణ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి వంశీ, ఉపాధ్యక్షులు రాష్ట్ర కమిటీ ఈసీ సభ్యులు సాంబశివరావు గారు, నాతో పాటు వచ్చినటువంటి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట రాజయ్య గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాడీ అన్ని మండల కమిటీల అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, పట్టణ కమిటీ అధ్యక్షులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఇలాంటి క్రూరమైనటువంటి కర్కశమైనటువంటి సంఘటన జరిగినప్పుడు స్పందించినటువంటి ముందుగా పోలీసు శాఖకు అభినందనలు, అలాగే వెంటనే స్పందించినటువంటి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే మంత్రులకు కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఇక్కడ నేరస్తులు క్షేమంగా ఉన్నట్లు మాకు అనిపిస్తున్నది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏ మార్గదర్శకాలు ఇచ్చిందో వాటిని వెంటనే అమలు చేయాలని మా జాతీయ మానవ హక్కుల కమిటీ NHRC ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది, విజ్ఞప్తి చేస్తున్నది. మరి వేరే ఇతర ప్రాంతాల నుంచి ఇండస్ట్రియల్ కారిడార్ కోసం లేబర్ను తీసుకొచ్చినప్పుడు లేబర్ యాక్ట్ను పరిశీలించాల్సిన అధికారులు ఏం చేస్తున్నారని మేము ఈ యొక్క క్వశ్చన్ చేస్తున్నాం మేము ప్రభుత్వాలను కానీ పోలీస్ శాఖను. ఎందుకంటే మరి లేబర్ యాక్ట్ ప్రకారం మార్గదర్శకాలు అనేటివి ఉంటాయి. మరి పర్యవేక్షించాల్సిన అధికారులు ఇలాంటి ఎక్కడ ఎవరెవరికి సెపరేట్గా ఉండాలి, లేబర్ యాక్ట్ ప్రకారం లేబర్కు ఎలాంటి కేటాయించాలని ఇప్పుడు రైస్ మిల్లులు కానీ ఇటుక బట్టీలు కానీ ఇంకేమైనా ఇతరత్ర ఇండస్ట్రియల్ కారిడార్లలో లేబర్కు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలనే వాటిని పర్యవేక్షణ చేయాల్సిన అధికారులు కేవలం ఒక నేరస్తున్నే డైరెక్ట్ చూపించడం కాదు, ఈ అన్నిటికి కూడా ఈ సంబంధించిన అధికారులు కూడా బాధ్యత వహించాలని కూడా వీరికి న్యాయం చేయాలి. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై, జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులు, కలెక్టర్లు, ఎస్పీలకు కూడా పోలీస్ శాఖ శాంతి భద్రతలు చూడాల్సిన పోలీస్ శాఖ మీద ఉంటుందని తెలియజేస్తూ ఈ మార్గదర్శకాలను వెంటనే అమలు చేయాలి. ఇలాంటి మా ప్రజా సంఘాలు, మా హ్యూమన్ రైట్స్ కమిటీలు ఇప్పటి నుంచి మీరు ఇచ్చినటువంటి వాటి మీద పర్యవేక్షణ చేయడానికి మాకు కూడా అనుమతి ఇవ్వాలి. త్వరలో మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మార్గదర్శనం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారనే అంశం మీద త్వరలో మేము విజిట్ సందర్శన చేసే కార్యక్రమాలు చేపడతామని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. జై NHRC, జోహార్ బేబీ సహస్ర.
మీ పేరు?